ఎవరైతే ఐదు నుంచి ఆరు లక్షల బడ్జెట్లో కార్స్ చూస్తున్నారో వాళ్ళ కోసమే నేనైతే ఈరోజు మంచి కార్లని మీ ముందర తీసుకొచ్చేసాను. ఈ కార్ ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇచ్చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, కార్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. Hi all, welcome back to Sri Sai cars YouTube channel. ఎవరైతే ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ నోటిఫికేషన్ డైరెక్ట్ మీ ఫోన్కే వస్తుంది. మీరు ఏ కార్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఈరోజు నేనైతే మీ ముందుకి ఐదు లక్షల నుంచి ఆరు లక్షల బడ్జెట్లో, ఫైవ్ టు సిక్స్ ల్యాక్స్ బడ్జెట్లో ఎవరైతే కార్ తీసుకుందాం అనుకుంటున్నారో వాళ్ళ కోసమే నేను రెండు మంచి కార్లని మీ ముందర తీసుకొచ్చేసాను. ఈ రెండు కార్లు కూడా హైదరాబాద్లో ఉప్పల్లో లొకేటెడ్ అయి ఉన్నాయి. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను కదా, కాల్ చేసేసేయండి. ఫస్ట్ మనమైతే Hyundai Grand i ten Nios Magna variant కార్ని మీ ముందర తీసుకొచ్చేసాను. కార్ మాత్రం షోరూమ్ ట్రాక్ కార్ అండి, complete showroom track car. Grand i ten Nios Magna complete showroom track car. Car చాలా బాగుంది, well maintenance car. Two thousand twenty two model car అండి, Magna variant, two thousand twenty two model, scratchless car, showroom track కూడా ఉంది కార్కి. పెట్రోల్ ఇంజన్ కార్ అండి, చాలా బాగుంది బండి అయితే, సూపర్ కండిషన్లో ఉంది, అసలు ఎటువంటి వర్క్ లేదండి. కార్ కూడా చాలా లెస్ డ్రైవ్ అయిన కార్, చాలా తక్కువ తిరిగింది కారు. కేవలం ముప్పై నాలుగు వేల కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయింది. మనం ఒకసారి మీటర్ రీడింగ్ కూడా చెక్ చేద్దాం. ఒకసారి మీరు కారు ఎక్స్టీరియర్ మొత్తం చూసుకోండి. కార్ పా కారు యొక్క బ్యాక్ సైడ్ పార్ట్ చూడండి ఇప్పుడు మీరు, చాలా నీట్గా ఉంది, ఎటువంటి వర్క్ లేదు కార్కి, స్క్రాచెస్ కూడా లేవు. నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను మీకు, స్క్రాచెస్ కూడా లేవండి కార్కి. లెస్ డ్రైవ్ అండ్ కార్ కాబట్టి సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి. మీరు కనుక లొకేషన్కి వస్తే డైరెక్ట్ డైరెక్ట్ టెస్ట్ డ్రైవ్ చేసి కూడా చూసుకోవచ్చు. ఈ కార్ పేపర్స్ కానీ ఫైనాన్స్ కానీ మొత్తం క్లియర్గా ఉన్నాయి. మీకు ఫైనాన్స్ కావాలంటే మన దగ్గర అవైలబుల్ ఉందండి, మీకు ఫైనాన్స్ కూడా చేసిస్తాం మేము. ఈ కార్ ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల ఎనభై వేలు చెప్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్, తప్పకుండా తగ్గిస్తాము. అండ్ ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉందండి. Five lakhs eighty thousand negotiable price. ఒకసారి ఇంటీరియర్ కూడా చెక్ చేసుకుందాం ఫ్రెండ్స్. ఇంటీరియర్ కూడా చాలా బాగుంది, well maintenance car, well maintenance ఎందుకంటే షోరూమ్ ట్రాక్ కార్ కాబట్టి చాలా తక్కువ తిరిగింది కాబట్టి చూసుకోండి. సీట్స్ కూడా న్యూ సీట్స్ లాగానే ఉన్నాయండి, అంత బాగుంది కార్ అయితే. మనకు మ్యూజిక్ సిస్టమ్ కానీ ఏసీ కానీ, మ్యూజిక్ సిస్టమ్ ఏసీ కానీ చాలా బాగున్నాయి. స్టీరింగ్ కంట్రోల్స్ ఇచ్చేసారు కొన్ని, చాలా నీట్గా ఉంది. ముప్పై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయిందండి, thirty five thousand kilometres drive అయిన ఉంది. సార్ బ్యాక్ సైడ్ చూసుకోండి, కార్ యొక్క వెనక సైడ్ సీట్స్ చూసుకోండి, చాలా నీట్గా ఉంది. ఇక్కడ ఇక్కడ కూడా ఏసీ ఇచ్చేసారండి మనకి, చాలా బాగా వర్క్ అవుతుంది ఏసీ కూడా.
రిమోట్ కూడా చూడండి, రిమోట్ కూడా బాగుంది సార్, చూసుకోండి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా ఉంది. Power windows, lock unlock system, mirror adjustment system, steering controls, A C, music system అన్నీ వెల్ మెయింటెనెన్స్ అండి. చాలా బాగా వర్క్ అవుతున్నాయి. సీట్స్ కూడా చూసుకున్నారు కదా, ఎంత న్యూ న్యూ సీట్స్ లాగా ఉన్నాయి, అంత బాగా మెయింటైన్ చేశారండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, అసలు కార్కి అయితే ఎటువంటి వర్క్ లేదు. అండ్ ఒకసారి మీటర్ రీడింగ్ చెక్ చేద్దాం మనం. Fifty three thousand kilometers drive అయిన ఓన్లీ అండి. యాభై మూడు వేల కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయిందండి. ఈ రెండు కార్ల పైన మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నానండి, కాల్ చేసేసేయండి. రెండు కార్లు కూడా చాలా బాగున్నాయి, మంచి మంచి ప్రైస్కే మనకు అవైలబుల్ ఉన్నాయండి. Thanks for watching. Signing off, Sri Sai Cars. మన దగ్గర ఇవే కార్లు కాకుండా మంచి మంచి కార్స్ ఉన్నాయండి. ఆటోమేటిక్ కార్స్ కానీ, ఎక్స్యూవీ త్రీ హండ్రెడ్, స్విఫ్ట్ విఎక్స్ఐలు, డీజిల్ వేరియంట్స్, I twenty, ఇలా మంచి మంచి కార్సే ఉన్నాయండి. మీకు ఏమైనా కార్స్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తున్నాను, కాల్ చేసేసేయండి. Thanks for watching. Signing off, Sri Sai Cars.